హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకొక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర 11వ రోజు చెప్పుకుందామండి. ఈ అధ్యాయంలో ఓషో యొక్క బాల్యం కాలం అంటే విద్యార్థి జీవనాన్ని గురించి చెప్పుకోవాలి. ఇదంతా కూడా ఓషో మాటల్లోనే విందాం. మా నాన్న తర్వాత అంటే మా తాతయ్య మరణం తర్వాత మా నాని ఎన్నడూ కుచ్చివాడ గ్రామానికి తిరిగి వెళ్ళల. తాతయ్య మరణంతో ఆమె హృదయం ఎంతగానో గాయపడింది. నేను చాలా సన్నిహితంగా ప్రేమపూర్వకంగా ఉండే వేల కొద్దీ జంటలను చూశాను. ఎందుకంటే నేను భారతదేశం అంతటా తిరిగేటప్పుడు కూడా ఎన్నో కుటుంబాలతో ఉంటూ వచ్చాను. కానీ నేను ఎన్నడూ ఆ ఇద్దరు వృద్ధులతో పోల్చదగిన వారెవ్వరినీ కూడా చూడలే. వారు ఒకరినొకరు నిజంగా ఎంతగానో ప్రేమించుకున్నారు. మా తాతయ్య మరణించినప్పుడు మా నాని ఆయనతో పాటు మరణించాలని గట్టిగా కోరుకుంది. ఆమెను ఆపటం చాలా కష్టమైపోయింది. ఆమె తన భర్త చితిపై కూర్చోవాలనుకుంది. నా జీవితం అంతా ఇక అయిపోయింది, ఇంకా జీవించుండి ఏం చేస్తాను? నిజంగా ఆ రోజుల్లో అది ఒక భారతదేశంలో ప్రాచీనమైన సతి అని పిలువబడే సాంప్రదాయమే. కనుక ప్రతి ఒక్కరూ నానిని అలా చేయవద్దని బ్రతిమలాడుతూనే ఉన్నారు. కానీ ఆమె వినటంలా. నేను జీవించడానికి ఇంకేం మిగల్లా. ఆ ఊరికి, అదే ఇంటికి, ఎక్కడైతే మేమిద్దరం 60 ఏళ్ల పాటు మా జీవితంతో గడిపామో ఆ చోటుకి వెనక్కి తిరిగి వెళ్ళలేను. అక్కడ ఒంటరిగా జీవించలేను. ఆయన అక్కడ చాలా ఎక్కువగా జ్ఞాపకం వస్తాడు కూడా. ఆయన తినకుండా నేను ఎప్పుడూ ఒక్కసారి కూడా అన్నం తినలే. నాకు ఇంకా ఆహారం తీసుకోవటం అసాధ్యం. అసలు మొదట నేను వండటమే అసాధ్యం. ఎందుకంటే నేను ఆయన కోసమే వండేదాన్ని. ఆయనకు రుచికరమైన తినుబండారాలంటే ఎంతో ఇష్టం. ఆయన కోసం వండటాన్ని నేను ఆనందించేదాన్ని కూడా. ఆయన్ను ఆనందంగా ప్రసన్నంగా చూడటం నాకు సంతోషంగా ఉండేది. మరి ఇప్పుడు నేను ఎవరి కోసం వండాలి? 10 లేక 12 రోజుల పాటు దాదాపుగా మా నాన్న ఏమీ ఆహారం తీసుకోలే. అసలు ఆమెను చితిపైకి వెళ్లకుండా ఆపటమే చాలా కష్టమైంది. చిట్ట చివరకు మా కుటుంబంలోని వారందరూ కూడా ఇక నా దగ్గరకు వచ్చి ఇలా అన్నారు, చూడు నాయన, నువ్వు మాత్రమే ఆమెను ఒప్పించగలవు. ఎందుకంటే ఆమెతో నువ్వు 7 ఏళ్ల పాటు ఉన్నావు, నువ్వే మాట్లాడన్నారు. ఇక నేనేం చేశానంటే, చూడు నాని, నువ్వు నిరంతరం అంటున్నావు కదా నేను ఎవరి కోసం జీవించాలి అని. నా కోసం బ్రతకలేవా? నాతో చెప్పు, నా కోసం జీవించడం నీకు ఇష్టం లేదా? అప్పుడు నిజంగా ఈ మాట అంటే నేను మొత్తం కుటుంబానికి కూడా చెప్తాలే, మేమిద్దరం చితిపై కూర్చుంటామని. ఏమిట్రా మాటలు అని విసుక్కుంది. అవునాని, మరి అలాంటప్పుడు నేను ఇక్కడ ఉండటం ఎందుకు? దేనికోసం? మనిద్దరం మరణించడం చాలా మంచిది కూడా. అర్థం లేకుండా మాట్లాడుకు. 7 ఏళ్ల పిల్లవాడు ఇలా మాట్లాడటం ఎవరు ఎప్పుడు కూడా వినుండ్రు. ఇది భర్త చనిపోయిన స్త్రీ కోసం కానీ నీ కోసం కాదు ఈ పంతం. సరే, నీ భర్త చనిపోయాడు అంటే మా తాతయ్య చనిపోయాడు, అలాగే మా నాని కూడా చనిపోతుంది. నాకు ఈ కారణం చాలు. ఎలాగైనా ఏదో ఒకరోజు నేను కూడా చనిపోవాలి. అంతకాలం ఎందుకు ఎదురు చూడాలి? దీన్ని త్వరగానే పూర్తి చేద్దాంలే. నువ్వు అకతాయివాడిరా. మీ నాన్న చనిపోయినప్పుడు, అంటే మీ తాతయ్య చనిపోయినా కూడా నువ్వు నా వద్ద పెంకితనం చేస్తున్నావు, ఏదో యుక్తి పన్నుతున్నావు. అలా అయితే ఇంకా అందరినీ బాధ పెట్టడం ఆపేయి. అలా కాకపోతే నేను కూడా నీతో వస్తాను. అప్పుడు ఆమె చితిపైకి వెళ్ళనని నా కోసం జీవించడానికి చేతిలో చేసి ఒప్పుకుంది కూడా. ఆమె మా తండ్రి గారి పట్టణంలో ఉంది. కానీ ఆమె చాలా స్వతంత్రమైన స్త్రీ. ఆమె ఉమ్మడి కుటుంబంలో ఉండటాన్ని ఇష్టపడలా. మా నాన్నగారి సోదరులు, వారి భార్యలు, వారి పిల్లలు, అది ఒక పెద్ద సత్రం. ఈ చోటు నాకు నచ్చదు కూడా. నేను నా జీవితం మొత్తం నా భర్తతో ప్రశాంతంగా జీవించానంటుంది. ఒక 7 ఏళ్ల పాటు మాత్రం నువ్వు అక్కడ మాతోనే ఉన్నావు. అలా కాకపోయి ఉంటే మా మధ్య అంతగా సంభాషణ కూడా ఉండేది కాదేమో. ఎందుకంటే అక్కడ చెప్పటానికి ఏమీ లేదు. అంతకంటే ముందు మేము మాట్లాడుకోవాల్సినన్ని మాట్లాడేసుకున్నాం కనుక ఇంకా చెప్పటానికి ఏమీ లేదు. మేమిద్దరం ప్రశాంతంగానే కూర్చునేవాళ్ళం. నేను ఏకాంతంగా జీవించడానికి ఇష్టపడతానంది. కనుక ఆమె కోసం నదికి సమీపంలో ఆమె ఊరిలోని ఇల్లును పోలిన ఒక ఇంటిని చూసి పెట్టాం. ఈ నగరంలో సరస్సు లేదు, కానీ మాకు ఒక అందమైన నది కూడా ఉండేది. రోజంతా నేను స్కూల్లో అయినా ఉండేవాడిని, లేకపోతే ఊరంతా తిరుగుతూ ఉండేవాడిని, లేక 1,90,000 పనులు ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడిని. కానీ రాత్రిలో ఎప్పుడూ మా నాన్నతోనే ఉండేవాడిని.
చాలాసార్లు ఆమె అనేది, మీ అమ్మా నాన్నలకి ఇది నచ్చకపోవచ్చురా, వారి దగ్గర నుంచి నిన్ను మేము 7 ఏళ్ల పాటు తెచ్చుకున్నాం, దాని గురించే వాళ్ళు మమ్మల్ని క్షమించటంలా. మేము నిన్ను ఎలా తెచ్చుకున్నామో అంత శుద్ధంగానూ నీపై ఎలాంటి దానిని రుద్దకుండా తిరిగి వారికి నిన్ను ఇచ్చామని మేము అనుకుంటున్నాం. కానీ వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళు అలా భావించటంలా. నిన్ను మేము చెడగొట్టామని అందరూ అనుకోవటం నేను వింటున్నా. ఇప్పుడు నువ్వు రాత్రులు పడుకోవటానికి నీ కుటుంబం వద్దకు, నీ తల్లిదండ్రుల వద్దకు వెళ్ళటంలా. ప్రతి రాత్రి నువ్వు ఇక్కడికే వస్తున్నావు. ఈ చెడగొట్టడం అనేది ఇంకా కొనసాగుతుందని, ఆ ముసలాయన వెళ్ళిపోయాడు కానీ ఆ ముసలావిడ ఇంకా అక్కడే ఉంది అని వాళ్ళు అనుకుంటున్నారా. అప్పుడు నేను ఆమెతో అన్నాను, ఒకవేళ నేను రాకపోతే నువ్వు నిజంగా నిద్రపోగలవా నాని? ఎవరి కోసం ప్రతి రాత్రి నువ్వు నేను వచ్చే లోపలే రెండవ పడక సిద్ధం చేస్తున్నావు? ఎందుకంటే రేపు నేను వస్తాను అని నీతో చెప్పటంలా. రేపటి గురించి మొదటి నుంచి నేను ఎప్పుడూ అనిశ్చితంగానే ఉంటాను. ఎందుకంటే అసలు రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు. కానీ నువ్వు ఎందుకు రెండో పడక తయారు చేస్తున్నావు? అంతేకాదు నా కోసం మరొకటి కూడా చేస్తున్నావు అన్నాను. నిజంగా నాకు చాలా కాలం నుంచి ఒక అలవాటు ఉండేది. దాన్ని సమాప్తం చేయటానికి నా వైద్యుడు ఎంతో తంటాలు పడ్డాడు. నా అలవాటు మానిపించడానికి ఆ వైద్యుడికి దాదాపు 2 లేక 3 ఏళ్ళు కూడా పట్టింది. నా చిన్నతనంలో మొదటి నుంచి నాకు గుర్తున్నంత వరకు నిద్రపోయే ముందు తినటానికి తీపి పదార్థాలు కావాలి. అవి లేకపోతే అసలు నిద్రపోయేవాడినే కాదు. కాబట్టి ఆమె నా కోసం నా పడక సిద్ధం చేయటమే కాకుండా బజారుకి వెళ్ళి నా కోసం మిఠాయిలు కూడా కొనేది. నాకు ఇష్టమైన మిఠాయి నా పడక పక్కనే పెట్టి నేను తినటానికి వీలుగా ఉంచేది. నేను మళ్ళీ అర్ధరాత్రి వేళ తినాలంటే తినటానికి వీలుగా కావాల్సిన మిఠాయిలు ఆమె పెట్టి ఉంచేది. ఎవరి కోసం నువ్వు ఆ మిఠాయిలు తీసుకొస్తున్నావు? నువ్వు వాటిని తినవు కదా. తాతయ్య చనిపోయినప్పటి నుంచి నువ్వు మిఠాయిలు తినటం మానేశావు అని ఆమెను అడిగాను. మా తాతయ్యకి మిఠాయిలు చాలా ఇష్టం అండి. నిజానికి ఆయనే ఈ మిఠాయిలు తినటం నాకు అలవాటు చేశాడు. ఆయన కూడా రాత్రి నిద్రపోయే ముందు మిఠాయిలు తినేవాడు. అది ఏ జైనుల పరివారంలోనూ చేయరు అలా. జైనులు రాత్రిపూట అసలు తినరు. వారు రాత్రిళ్ళు నీళ్లు పాలు లేక దేన్ని త్రాగరు కూడా త్రాగరు. కానీ ఆయన ఉన్న గ్రామంలో ఈయన ఒక్కడే జైన మతస్థుడు కనుక అక్కడ ఎలాంటి సమస్య కూడా లేదు. బహుశా ఆయన వల్లనే నాకు అలవాటు వచ్చి ఉంటుందేమో.
నేను ఎలా మొదలుపెట్టానో కూడా నాకు గుర్తులేదు. నేను ఆయనతో పాటు తింటూ ఉండేవాడిని కావచ్చు. మెల్లమెల్లగా అది ఒక దినచర్యగానే అయిపోయింది. 7 ఏళ్ల పాటు ఆయన నాకు ఇలా తినటం అభ్యాసం చేయట్లుగా చేశాడు. నేను మా తల్లిదండ్రుల ఇంటికి 2 కారణాల వల్ల వెళ్ళలేకపోతున్నా. ఒక కారణం మిఠాయిలు. ఎందుకంటే మా తల్లిగారింట్లో అది సాధ్యం కాదు. అక్కడ చాలామంది పిల్లలుంటారు. ఒకవేళ ఒక పిల్లవాడిని తినటానికి ఒప్పుకుంటే అందరి పిల్లలు ఎగబడతారు. అంతేకాకుండా రాత్రులు తినటం జైన మతానికి విరుద్ధం కూడాను. కానీ నా ఇబ్బంది ఏమిటంటే ఆ మిఠాయిలు తినకుండా నేను నిద్రపోలేను. ఇక రెండో కారణం, నేను అనుకునేవాడిని మా నాని ఈ లోకంలో ఒక్కతే అయిపోయినట్లుగా అనుభూతి చెందుతుందేమో అనిపించేది. ఇక్కడ నాకు ఏకాంతంగా ఉండటం అసాధ్యం. చాలామంది జనం ఉంటారు. ఆ కుటుంబం ఎప్పుడూ ఒక బజారులాగా సంతలాగానే ఉంటుంది. ఒకవేళ నేను అక్కడ లేకపోయినా ఎవరికి నేను లేనట్లుగానే తెలియదు. ఎవరూ ఎప్పుడూ నేను లేనట్లుగానే అనుకోలేదు. నేను మా నాని దగ్గర పడుకున్నానో లేదో అని వాళ్ళు కేవలం నిశ్చయంగా తెలుసుకునేవారు. అప్పుడు వారికి నా గురించి ఎలాంటి బెంగ సమస్య ఉండే కాదు. కనుక ఆ 7 ఏళ్ల తర్వాత కూడా నేను నా తల్లిదండ్రుల ప్రభావంలో లేను. మొదటి నుంచి నాపై నేను ఆధారపడటం, నాతో నేను ఉండటం అలా అనుకోకుండా అలవాటైపోయింది. తప్పు చేస్తున్నానా లేక సరిగ్గా చేస్తున్నానా అనేది ముఖ్యం కాదు. కానీ ఏం చేసినా నా సొంతంగా చేసేవాడిని. మెల్లమెల్లగా అదే ప్రతి విషయంలోనూ నా జీవనశైలిగా అయిపోయింది. ఉదాహరణకు నా దుస్తుల దగ్గర నుంచి కూడాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. ఆ రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకేనా? ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you.